హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. అసలు ముగ్గంటే ఏంటి, ఇంటి ముందు ముగ్గులు వెయ్యకపోతే ఏమవుతుంది, ఈ విషయం గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు అందరూ కూడా ముగ్గులు వేస్తూ ఉంటారు. ముగ్గుకున్న ప్రాధాన్యత ఏమిటి, ఏ ముగ్గును ఎక్కడ ఎప్పుడు ఎలా వేయాలి, హిందూ ధర్మంలో ముగ్గుకున్న విశిష్టత ఏమిటి అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర, తులసి కోట దగ్గర పసుపు రాసి దాని మీద బియ్యపిండితో ముగ్గు వేయడం సాంప్రదాయంగా ఎప్పటి నుంచో వస్తుంది. ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాలలోనూ వేసే ముగ్గులు ముగ్గుతో వేయడం ఆనవాయితీగా వస్తుంది. దీనికి కూడా ఒక కారణం ఉంది. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని కూడా అంటారు. గుల్ల ముగ్గుతోనూ బియ్య పిండితోనూ లేదా రెండు కలిపి మిశ్రమంతో కూడా ఈ ముగ్గులనేవి వేస్తూ ఉంటారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేదంటే ఆ ఇంట్లో ఏదో అశుభం జరిగిందని అర్థం. ఆ ఇంటి వాళ్ళు మరణించినప్పుడు వాకిలి ఊడుస్తారు కానీ ముగ్గు మాత్రం వేయరు. అలా ముగ్గులేని ఇంటికి భిక్షకులు, సాధు సన్యాసులు భిక్షకు వెళ్ళరు. అయితే ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాతన కథ కూడా ఉంది. అదేంటంటే, కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువుగారికి లేక లేక పుట్టిన ఒక్కగానొక కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్రశోకంలో కూరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అంటాడు. తన కుమారుడిని బతికించమని కోరతాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు గురువుతో, నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు వెయ్యమని చెబుతాడు. రాజాజ్ఞ మేరకు రాజ్య ప్రజలంతా కూడా వాకిళ్ళు ఊడ్చి వారికి వచ్చిన విధంగా ముగ్గులైతే వేస్తారు. ఆ గురువు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు. బ్రహ్మ చాలా సంతోషించి అతడి కుమారుడిని బతికిస్తాడు. అప్పటి నుంచి ప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు గీయడం అలవాటు చేసుకున్నారు.
నోములు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గులు వేయడం అనేది ఆచారంగా మొదలయ్యింది. అలా వేసిన చిన్న ముగ్గుకు కూడా అడ్డగీతలు అనేవి తప్పనిసరిగా గీయాలి. ఇంటి ముందు లేదా గడప ముందు లేదా గేటు ముందు భాగంలో గీసే రెండు అడ్డగీతలు ఇంటిని దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసేదానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీయాలి. అలా గీసిన తర్వాత ఆ రెండు గీతలను కలుపుతూ మధ్యలో ఒక గీతను గీయాలి. ఈ విధంగా ముగ్గులు వేస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులనేవి జరుగుతున్నాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా ముగ్గులు వేసి తీరాలి. ఏ దైవ పూజ చేసినా కూడా ఇటువంటి ముగ్గులు అనేవి వెయ్యాలి. ఏ దేవుడికైనా పూజ చేస్తూ ఉన్నా దైవాన్ని పెట్టే ప్రదేశంలో అంటే పీఠం ముందు మధ్యలో చిన్న ముగ్గు వేసినా సరిపోతుంది. నక్షత్ర ఆకారంలో ముగ్గు వేసినట్లయితే భూత ప్రేత పిశాసాలను ఇంటి లోపలికి రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాల చుక్కలు ముగ్గులో కూడా అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలు మాత్రమే కాదు, యంత్రాలు కూడా. ఇలాంటి ముగ్గులు యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలను కూడి ఉండడం వలన మనకి హాని కలిగించే చెడు శక్తులు దరి చేరనీయవు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. యజ్ఞయాగాదులో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు తప్పకుండా వేయాలి. ముగ్గుల వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక అనేక రహస్య కోణాలైతే దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారము మన మూఢనమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలన్నీ అనేక అర్థాలు, పరమార్థాలతో కూడుకున్నవి. అలానే ముగ్గులు ఎప్పుడైనా సరే తెల్లవారుజామున 5 ఇంటి నుంచి 6:30 లోపు వేసి తీరాలి. ఈ సమయంలో వేస్తే లక్ష్మీదేవి ప్రసన్నత అనేది ఆ ఇంటిపై ఎక్కువగా కలుగుతుంది అని శాస్త్రాలైతే తెలియచేస్తున్నాయి. అలానే చాలామంది ముగ్గు వేసేసిన తర్వాత ముగ్గు మధ్యలో పసుపు కుంకుమలు, పువ్వులు అనేవి వేస్తూ ఉంటారు. కానీ అలా చల్లరాదు. ఎందుకంటే పసుపు కుంకుమలు మన శుభకార్యాల్లో మాత్రమే వాడుతూ ఉంటాము. పైగా అవి సౌభాగ్య వస్తువులు కనుక ముగ్గులో వాటిని వేయటం ద్వారా తొక్కడం జరుగుతుంది. కనుక ముగ్గులో ఎప్పుడూ కూడా పసుపు, కుంకుమ, పువ్వులు అనేవి అస్సలు వేయకూడదు. ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమం మొదలవ్వాలి అన్నా పసుపును కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గు పైన వేయకూడదు. ఈ విధంగా కొన్ని నియమాలను పాటిస్తూ జాగ్రత్తగా ముగ్గులు వేసుకుంటూ మన వాకిల్ని రంగురంగుల హరివిల్లులుగా మార్చుకుంటే లక్ష్మీమాత మన ఇంట్లో కొలువు తీరి ఉంటుంది. చెడు శక్తులు నెగిటివ్ ఎనర్జీ లాంటివి ఏవి కూడా ఇంట్లోకి రానే రావు. ఈ విధంగా ముగ్గులు వేసుకోవడం ద్వారా లక్ష్మీదేవి అనేది ఆ ఇంట్లోకి రావడానికి ఆకర్షితురాలు అవుతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.